Friends, welcome to my channel. Narasaraopet పట్టణంలో ఈరోజు జరగనున్న సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చిన జత BRKR BULLS బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు వీరనరసింహారెడ్డి జూనియర్ గాండివా డ్రాలో మొట్టమొదటి జతగా బరిలో అయితే దిగనున్నాయండి. జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి డ్రాలో మొట్టమొదటి జతగా ప్రదర్శన అయితే ఇవ్వబోతున్నాయండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి సబ్ జూనియర్స్ విభాగం గిత్తలు.